హైదరాబాద్లోని రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి తెలంగాణ పోలీసు అకాడమీలో శిక్షణ పొందిన కానిస్టేబుళ్ల పాసింగ్ అవుట్ పరేడ్ ఘనంగా జరిగింది. తొమ్మిది నెలల పాటు అకాడమీలో విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న పన్నెండు వందల పదకొండు మంది civil, A R, S A R, C P L, I T and C, P T O constable పరేడ్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి డీజీపీ జితేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్ల నుంచి ఆయన గౌరవవందనం స్వీకరించారు. వారితో అకాడమీ డైరెక్టర్ అభిలాష్ బిస్త్ ప్రమాణం చేయించారు. పరేడ్కు జనగామ జిల్లా పాలకుర్తి మండలం తిరుమలగిరికి చెందిన కుమారి ఉప్పునూతల సౌమ్య కమాండర్గా వ్యవహరించారు. ఈ సందర్భంగా డీజీపీ ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో ఎదురవుతున్న సవాళ్లను పరిష్కరించేందుకు పోలీసులు సమాయత్తంగా ఉండాలని సూచించారు. నూతన అంశాలపై సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పెంచుకోవాలన్నారు. నేటి తరం పోలీసులు బ్రిటిష్ కాలానికి చెందిన వలస పోలీసులు కాదని, స్వతంత్ర భారతావనికి చెందిన వారిని గుర్తుంచుకోవాలని డీజీపీ సూచించారు.
విమెన్ రిజర్వేషన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పెట్టింది. సివిల్ ఉంటే, ఏఆర్ ఉంటే దాంట్లో మొత్తం దాంట్లో రిజర్వేషన్ పెట్టింది. దానికే ఐడియా ఏమిటి? అందరూ సమాన సమానంగా పని చేయాలి and empowerment of the women, that was the basic idea of the government. Secondly, మన పోలీస్ స్టేషన్స్లో అందరూ వస్తారు, పిల్లలు వస్తారు, లేడీస్ వస్తారు, జెంట్స్ వస్తారు, అందరూ వస్తారు. దానికే ఒక మంచి డీల్ చేయటానికి, ఎంపతితో డీల్ చేయటానికి, అది చేయటానికి మన గవర్నమెంట్ రిజర్వేషన్ పెట్టింది.